పులి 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 పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR dairy channel. First time channel వేస్తుంటే ఒక two two three video channel watch చేసి నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పెట్టి నేను ఇప్పుడు వీడియో మిమ్మల్ని అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి సేల్స్ ఫోర్స్ ఏమైనా ఛానల్లో పంపించుకోవాలంటే వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాకు టూ మినిట్స్ వీడియో చేసి నాకు పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. బఫలోస్ కానీ కౌస్ కానీ ఇలాగ డైరీ ఫామ్ సంబంధించిన ఫీడ్ కానీ ఇలాగ ఏదైనా ఎక్విప్మెంట్ కానీ ఇలాగ మన అయితే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియో విషయానికి అయితే మనకి గాంధీహరి విలేజ్, గాంధీహరి మండల్, నిజామాబాద్ డిస్టిక్, తెలంగాణ స్టేట్ నుంచి రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న కూడా గమనిస్తున్న అమ్మగారి ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏదైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇతను డై ఫార్వర్డ్ అయితే సప్లై అయితే జరుగుతుందట. ఇది ప్రస్తుతానికైతే సీజన్ వైజ్ ఏది ఉంటే అది సప్లై చేస్తుండ్రు. ప్రస్తుతానికైతే కందిపొట్టు అయితే ఉందని చెప్తున్నారు, అదే సప్లై చేయడం జరుగుతుంది. ఏదంటే డై ఫార్వర్డ్ ఫ్రెండ్స్, ఇది డైరీ ఫామ్లో కానీ ఇంకా అది బఫలోస్ ఫామ్లో కానీ కౌస్ ఫామ్లో కానీ ఇలాగా షీప్స్లో కానీ ఇంకా హార్స్ ఫామ్లో కూడా ఇలాగైతే యూజ్ చేస్తారు. ఏదైనా వాటికి ఎంత సప్లై అయితే చేయడం జరుగుతుంది. మినిమం ఇంటర్నల్ ఆర్డర్ చేయాలి అది ఆ విషయాల కోసం అది అతనికి బెదర్కి అయితే కాల్ చేయండి. ఇదైతే పర్ కేజీ వచ్చి సెవెన్ రూపీస్ చెప్తున్నారు, ఏడు రూపాయలు చెప్తున్నారు ఒక కేజీ వచ్చి. ఇదైతే మూడు వందల కిలోమీటర్ రేంజ్ వరకు ఎలాంటి ఎలాంటి బాడుగా తీసుకోకుండా ఇతనైతే సప్లై అయితే జరుగుతుంది. వాళ్ళ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇలా అయితే హండ్రెడ్ ఎక్స్ట్రా కిలోమీటర్స్కి అది ఎక్స్ట్రా అయితే ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. ఇది బఫలోస్ బాగా మంచిది ఫ్రెండ్స్. ఎండ వాళ్ళకి బాగా యూజ్ చేయొచ్చు. బాగా బాగా సిటీలో వాళ్ళకైతే ఇంకా మేలు ఫ్రెండ్స్ ఇదైతే. Okay friends, thank you watching.